రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఈ రోజు నుండి ప్రజలకు సేవకులుగా ప్రస్థానం ప్రారంభించడం జరుగుతుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎంబీసీ చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా పేద క్రిస్టియన్లకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సేవా కార్యక్రమం చేత మా తొలి సమావేశంలో పాల్గొని ఈ విధంగా పేదలకు బట్టలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందని, నా ఇంటి మనుషులకు బట్టలు పెడుతున్నట్లుగా నేను భావిస్తున్నానని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ సాంప్రదాయం నిరంతరం కొనసాగుతుందని ఆయన చెప్పారు. రాజ్యాంగం ముందు అందరూ ఒక్కటే అని, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు పోదామని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ క్రిస్మస్ పండుగను అందరూ ఆనందంగా జరుపుకోవాలని, వచ్చే నూతన సంవత్సరం అందరి జీవితాలలో సుఖ సంతోషాలతో నిండాలని ఆయన ఆకాంక్షించారు. అంతకుముందు ఎంబీసీ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని చర్చి నిర్వాహకులు ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం క్రిస్మస్ వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వాహకులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Varaprasad, Daniel, Sudheer, Jacob, Marian, Dasari Sundar, pastor Samuel, Dasari, Banda Sunil తదితరులు పాల్గొన్నారు.
శ్యామ్ గారు, ప్రశాంత్ గారు నమస్కారం తెలియజేసుకుంటూ, కౌన్సిలర్ గోవింద్ గారు, అందరికీ నమస్కారం. మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ త్రివేణి సంగ సంగమం లాగా హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కూడా కలిసిమెలిసి కుటుంబంలాగా జీవనం కొనసాగించే కార్యక్రమం మనం వందల ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం. ఆ రోజుల్లోనే ఇక్కడ ఇంత పెద్ద స్థలంలో చర్చిని కట్టి దైవ కార్యక్రమాలన్నీ కూడా ఈ చర్చ్ ద్వారా నలుదిశలా వ్యాపింపజేయడం అనేది మనం అందరం చూస్తున్న విషయమే. క్రిస్మస్ సందర్భంగా పట్టణంలో ఉన్న అందరు పాస్టర్లు కావచ్చు, చర్చ్ ఆర్గనైజింగ్ కమిటీ కావచ్చు, ఈ వారం రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాయి. వాటిలో కొన్నిట్లో పాల్గొనే అవకాశం నాకు దక్కింది. నేను ఎన్నికైన తర్వాత వచ్చే మొదటి పండుగ ఈ క్రిస్మస్ పండుగ కాబట్టి నాకు కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఉంది. అందుకే వీలైనన్ని చోట్ల వాళ్ళ ఆహ్వానం మేరకు కార్యక్రమాలకు వెళ్తూ వాళ్ళ ఆనందంలో, వాళ్ళ ఉత్సాహంలో పాలు పంచుకుంటా ఉన్నా. ఆ అవకాశం నిజంగా దక్కినందుకు సంతోషంగా ఉంది. అలాగే క్రిస్మస్ రేపు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అర్ధరాత్రి నుంచి సంబరాలు మొదలవుతాయి. దీని తర్వాత న్యూ ఇయర్ వస్తుంది, ఆ తర్వాత సంక్రాంతి పండుగ వస్తుంది. కాబట్టి ఈ పదిహేను రోజులు లేదా ఇరవై రోజులు పట్టణమంతా కూడా ఒక ఉత్సవం, సెలబ్రిటీ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి, కంటిన్యూస్ సెలబ్రేషన్స్. కొత్త సంవత్సరం రాబోతూ ఉంది. కొత్త సంవత్సరం ఎన్నో ఆశలను కూడా తీసుకురాబోతూ ఉంది. ప్రభుత్వం మారింది, ఒక ప్రజాప్రభుత్వం వచ్చింది. ప్రజల కోసం వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పనిచేయడానికి కంకణం కట్టుకున్న ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. ఇదివరకటి నిరంకుశత్వం లాగా భయపెడుతూ బెదిరిస్తూ జులుం చేసే ప్రభుత్వం కాదు ఇది. ప్రజల కోసము, by the people for the people, ప్రజల కోసమే ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. అందుకే విద్య, వైద్యం వీటి మీద చాలా దూరదృష్టితోటి నిర్ణయాలు తీసుకోబోతా ఉంది ప్రజాప్రభుత్వం. మనుషులకు, తల్లిదండ్రులకు కావాల్సింది పిల్లల విద్య, పెద్దది వైద్యం, సమస్త జనాలకు కావాల్సింది క్వాలిటీ వైద్యం. ఈ రెండింటి మీద కూడా ఫోకస్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం వైపు ప్రజలు ఆశగా చూస్తూ ఉన్నారు. ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి, బాధ్యత ఉంది. ఈరోజు మేము ఎమ్మెల్యే అయినామంటే అది ఒక కుర్చీ కాదు, అధికారం కాదు, ఒక బాధ్యత. ప్రజలకు మా ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పిండు, మేము పాలకులము కాదు సేవకులము అని. ఇక్కడ ఉన్న అందరూ కూడా సేవకులే. కాబట్టి ఆ సేవాభావంతో ఈరోజు ఈ రాజకీయ పదవిలో ఉన్నాము. ఇప్పటి నుంచి కూడా సేవకులుగానే మేము మా పరిపాలన అందిస్తాం తప్ప పాలకులుగా కాదు. ఎటువంటి సమస్య ఉన్నా, ఏ రకమైన సమస్య ఉన్నా అది పరిష్కారం దిశగా ప్రయత్నం ఉంటుంది. చర్చలతోటి, మనుషులతోటి మాట్లాడి ఏది మంచి ఏది చెడు అని బేరీజు వేసుకొని ఆ కార్యక్రమం ఉంటుంది తప్ప ఏకపక్షంగా ఎవరో చెప్పిండ్రని ఏమో చెప్పిండ్రని చెప్పి ఈ ప్రభుత్వంలో నిర్ణయాలు కూడా ఉండవు. కాబట్టి దానికి నాందిగా ఈరోజు సమమత సమభావన, అన్ని మతాల సమభావన, అందరూ ఈక్వలే. మన రాజ్యాంగం ముందు ఈక్వాలిటీ, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఇది మన రాజ్యాంగం ఇచ్చే ప్రియాంబుల్, ఆ పీఠికలో ఉన్న మొట్టమొదటి అక్షరాలు. దాన్ని తూచా తప్పకుండా స్పిరిట్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ని అమలు చేయడానికే ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం ఉన్నది. అక్రమార్కుల మీద ఉక్కుపాదం, అవినీతి మీద ఉక్కుపాదం, ప్రజల పట్ల ప్రేమ, ప్రజల పట్ల సంయమనం, ప్రజల పట్ల ఆప్యాయత, వాళ్ళ సమస్యల పట్ల అవగాహన, వీటి ద్వారా మా ఐదేళ్ల కాలం మా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం దిశానిర్దేశం చేసింది మా అందరికీ. కాబట్టి మేము సేవకులుగానే కొనదలుచు కొనసాగదలుచుకున్నాం, కొనసాగాలని కూడా మా ఆదేశం. కాబట్టి మొట్టమొదటి కార్యక్రమం సేవతోటే మొదలు పెడతా ఉన్నాం. ఫస్ట్ పబ్లిక్ మీటింగ్ ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మీ అందరి సమక్షంలో ఒక సేవ ద్వారా ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుంటున్నందుకు సేవకులుగా మా ప్రస్థానం ఈ రోజు నుంచి మొదలవుతుంది. అది ఇక్కడి నుంచే మొదలు కావడం కూడా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న అందరికీ కమిటీ చేసుకొని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. కమిటీలో అందరు కూడా సభ్యులుగా ఉన్నారు. ఇప్పటి నుంచి ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూర్చొని నిర్ణయాలు తీసుకొని అందరి అంగీకారంతో కార్యక్రమాలు చేసుకుంటే ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తి, డెమోక్రటిక్ స్పిరిట్ మన మహబూబ్ నగర్లో ప్రతి దగ్గర కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, నిర్వహిస్తున్న వారికి, ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.